హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గత కొన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయ రంగంలో ఈ యొక్క మందులు పిచికారీ చేయడం కొరకు డ్రోన్స్ వినియోగాన్ని ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో టెక్నాలజీని అందిపుచ్చుకోవడం కూడా వ్యవసాయ రంగానికి చాలా అవసరం. కాకపోతే ఈ డ్రోన్ గురించి ఒక రైతుగా నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. అలానే నాలాగా చాలామంది రైతులకి కొన్ని అనుమానాలు ఉన్నాయి. వాటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత ఏదైతే ఈ పురుగు మందుల కంపెనీస్ ఉన్నాయో, ప్రభుత్వ యంత్రాంగం ఉందో, డ్రోన్ నిర్మాణ సంస్థలు ఉన్నాయో వారు నేను నాకున్నటువంటి ఒక 3 డౌట్స్ని మీ ముందుకు తీసుకుని వస్తాను. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇవి వ్యవసాయ రంగానికి చాలా ఉపయోగపడేటటువంటి అనుమానాలు. వీటిని నివృత్తి చేసినట్లయితే సోషల్ మీడియా వేదిక కూడా నా వీడియోని షేర్ చేయండి. నేను అడిగిన ప్రశ్నలకు సమాధానాలు కనుక తెలిస్తే సోషల్ మీడియాల వేదికనే కామెంట్ రూపాన్ని తెలియపరిస్తే చాలామంది రైతులకి ఇది ఉపయోగపడుతుంది, వ్యవసాయ రంగానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను నా వీడియో ముఖంగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. వాటిలో మొదటి డౌట్ ఏంటంటే, ఈ రోజున కెమికల్స్ తయారు చేసినప్పుడు కెమికల్స్ తయారు చేసిన కంపెనీస్ దాంట్లో ఉన్న లేబుల్స్ ఏ విధంగా ఇస్తాయంటే, నేను 25 సంవత్సరాలు వ్యవసాయ రంగంలో ఉన్నాను. ఒక 15 నుంచి 18 సంవత్సరాలు పురుగు మందుల వ్యాపారం చేస్తున్నాను. కాబట్టి ఈ పురుగు మందుల గురించి నాకున్నటువంటి అవగాహన ప్రకారం ఏదైతే టెక్నికల్స్ మనం తెగులుకు కావచ్చు, పురుగు కావచ్చు వాడాలని చెప్పేసి కంపెనీలు చేస్తున్నాయో అవి పర్ లీటర్ 1 ml అని కానీ, లేదా 0.5 ml అని కానీ, అలా లేదా పౌడర్ అయితే పర్ లీటర్ 1 గ్రామ్ కానీ ఈ యొక్క టెక్నికల్స్ని వాడి పొలం పైన పిచికారీ చేసినట్లయితే వాటి పనితనం ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పేసి కంపెనీలు రిఫర్ చేస్తున్నాయి. అంటే ఒక ఎకరానికి దాదాపుగా 200 లీటర్ల నుంచి 250 లీటర్లు నీటిని పిచికారీ చేయండి. దాంట్లో 250 ml నుంచి 300, 350 ml దాకా ఈ యొక్క టెక్నికల్స్ కలుపుకొని పిచికారీ చేసినట్లయితే పనితనం బాగుంటుందని చెప్పేసి పురుగు మందులు తయారు చేసినప్పుడు చెప్తున్నాయి విధానాలు. అలానే ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి కొన్ని చిన్న బుడ్లు ఉన్నాయి, 16 ml కావచ్చు, 20 ml, 30 ml నీటిలో కలిపేసి పిచికారీ చేయమని చెప్పేసి వారు కూడా చెప్తున్నారు. మరి అలా పిచికారీ చేసినప్పుడు వాటి యొక్క పనితనం అంటే ఎంత ఎక్కువ నీటిలో ఈ యొక్క మందును కలిపినప్పుడు వాటిలో ఉన్నటువంటి సాల్యుబుల్స్ ఏదైతే ఉన్నాయో అవి బాగా విడిపోయి నీటిలో కలిసి ఈ యొక్క మందు తెగుళ్ళకు కావచ్చు, పురుగు కావచ్చు పనిచేస్తాయని చెప్పేసి కంపెనీలు అది రిఫర్ చేస్తున్నప్పుడు ఆ విధంగా మేము ఇప్పటిదాకా స్ప్రే చేయడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి ఈ డ్రోన్ టెక్నాలజీ ద్వారా ఒక ఎకరానికి 10 లీటర్ల నీటితోనే మందు సప్లై కొట్టడం జరుగుతుంది. అంటే ఒక 10 లీటర్ల నీటిలో ఇప్పుడు మేము దాదాపు ఇంత ముందు కొట్టింది 250 ml, 300 ml మందు గనక 10 లీటర్ల నీటిలో కలిపినప్పుడు ఆ మందు ఆ విధంగా పనిచేస్తుందా చెయ్యదా అనేది నా మొదటి డౌటు. ఎందుకంటే 250 ml నీళ్ళలో 250 లీటర్లు నీటిలో కలిపేటటువంటి మందుని కేవలం 10 లీటర్ల నీటిలో కలిపినట్లయితే అది దాంట్లో ఉన్నటువంటి సాల్వెంట్స్ ఆ నీటిలో కలవకుండా అలానే టెక్నికల్ రూపాన ఉండి అది పనిచేయటం జరుగుతుందా లేదా అన్నది నా మొదటి ప్రశ్న. అలానే ఎక్కువ నీటిలో కలిపినప్పుడు ఆ మందు పలచబడిపోయి మొక్కకి హాని చేయదు. అదే తక్కువ మోతాదు నీటిలో కలిపినప్పుడు ఆ టెక్నికల్ యొక్క ప్రభావం చిక్కగా ఉండేసి పైరు మీద పడినప్పుడు పంటలు మాడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి మరి ఆ మాడిపోయే అవకాశం ఈ పైర్లకి ఉంటుందా ఉండదా అన్నది కూడా ఒకసారి నివృత్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలానే డ్రోన్తో మందు స్ప్రే చేసేటప్పుడు ఆ పైన ఉన్నటువంటి రెక్కల గాలికి చాలా విపరీతమైనటువంటి ఫోర్స్ వస్తుంది. మరి ఇది 10 లీటర్ల నీరంటే చాలా చిన్న పరిమాణాల్లో తువ్వర రూపాన ఆ యొక్క డ్రోన్ రిలీజ్ చేస్తుంది. ఆ వాటర్ రిలీజ్ చేసేటప్పుడు ఆ పైన ఉన్నటువంటి గాలి యొక్క తీవ్రతకి ఈ యొక్క అందులో వాటర్లో ఉండేటువంటి టెక్నికల్స్ కావచ్చు, లేకపోతే ఆ వాటర్ కావచ్చు, కొంత ఆవిరయ్యే అవకాశం కూడా ఉంటుంది. మరి అది ఎంత మేర నష్టం జరిగే అవకాశం ఉంటుంది రైతులకు అన్నది కూడా వివరించాల్సిన అవసరం ఉంది. అలానే ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతాంగం మేము స్వతహాగా త్రైవాన్ స్ప్రేయర్లు తగిలించుకొని మందులు కొడుతుంటేనే నష్టాలు వస్తున్న ఈ పరిస్థితుల్లో మరి ఎకరానికి 400 రూపాయలు డ్రోన్ ద్వారా స్ప్రేయింగ్ చేయించుకోవాలంటే వరి పంటకైతే దాదాపు 4 సార్లు చేయించాల్సిన పరిస్థితి, అంటే దాదాపు 1500 రూపాయలు. అదే మిర్చి పంట అయితే దాదాపు 30 సార్లు చేయించాల్సి వస్తుంది, ఒక 15,000 రూపాయల దాకా. పత్తి పంటకైతే 10 సార్లు చేయించాల్సి వస్తుంది, అది 5-6 వేల రూపాయల దాకా. ఇలా ఈ విధంగా పెట్టుబడి పెరుగుతూ పోతున్నప్పుడు మరి ఆ పెరిగిన పెట్టుబడిని మాకు ఏ విధంగా మీరు మద్దతు ధరలు పెంచేసి అందజేస్తారా, లేకపోతే ఈ వచ్చే నష్టానికి తోడు ఈ నష్టాన్ని కూడా మీరే భరాంచండి అని చెప్పేసి మానెత్తనే రుద్దుతారా అన్నది కూడా ప్రభుత్వాలు కొంచెం ఈ 4 ప్రశ్నలకి కనుక మీరు సోషల్ మీడియా వేదిక ద్వారా సమాధానాలు ఇచ్చినట్లయితే ఈ సమాధానాలు రైతాంగానికి చాలా ఉపయోగపడతాయి. నేను అడిగింది ఎవరిని విమర్శించడానికి కాదు, నాకున్నటువంటి అనుమానాలు ఈ టెక్నికల్స్ ఇప్పుడు ఉన్నటువంటి డ్రోన్ టెక్నాలజీ ద్వారా పావు లీటరు 10 లీటర్లకి దాదాపు పావు లీటర్ మందు వాడాలంటే కష్టం కాబట్టి వీటన్నిటిని నివృత్తి చేసి ఇప్పుడు ఉన్నటువంటి విధానాలకు తగ్గట్టుగానే ఆ నానో టెక్నాలజీలో కనుక ఈ మందులు కూడా తయారు చేసినట్లయితే కొంతమేర ఉపయోగం ఉంటుందన్నది నా అభిప్రాయం. ఏదేమైనప్పటికీ నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నా యొక్క డౌట్స్కి సమాధానాల్ని కామెంట్ రూపాన్ని తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ, తెలియని వ్యక్తులు ఈ వీడియోని షేర్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.